ఈ తలకాయ నోటు చేసుకొని ఉరుకొచ్చింది మీనికి. ఈ చంపేటట్ల తలకాయ దొరికి వేసుకుని రాలే ఇట్లా పెట్టిన మీనికి. పెట్టందాడు ఇక అది ఇట్లా కొట్టిన దాన్ని నోట్లకి చక్కగా నోటే పట్టింది. చేతు పడ్డదా ఇట్లా దులిపాయించుకొని అది అక్కడ
దిగాయి.
అది ఇక్కడికైనా వచ్చింది, ఆడకు వచ్చింది. అది ఫోన్ వేసుకుని ఉరం ఎక్కిన, ఉరం ఎక్కి ఇట్లా వచ్చిన, ఇట్లా రాని దాడికి ఇట్లా వచ్చింది. ఉరం సాడికి వెళ్ళి గుర్ర గుర్ర అనుకుంటా ఏంటంటే చెప్పి ఫోన్ మలిపిన, ఫోన్ వస్తే ఈ ఈడి దాకా వచ్చింది. ఇక దాన్ని చూసిన ఇక్కడనే పడ్డా.
కింద పడ్డావానా?
అక్కడ కనిపిస్తుంది. దుబ్బ లేదు, మొత్తం ఇట్లే ఉంది. ఇంకా దుబ్బ లేకుంటే కనిపిస్తుంది. ఇక్కడ కనిపిస్తుంది.
ఆడుంటే ఖచ్చితంగా పడుతుంది అయ్యా.
ఇక్కడ సెకండ్ వచ్చిందా?
ఇక్కడికి వెళ్ళి వచ్చింది. ఈ చెట్లకి వెళ్ళి వచ్చింది. ఈ చెట్లకి వెళ్ళి అది పొగ పొగ వచ్చేటది. అది ఇక్కడ కనిపిస్తున్నావు ఎట్లా ఇదేంది ఇట్లా ఫోన్ సౌండ్ రాంది, ఇదేంది ఇట్లా సౌండ్ వస్తాయి ఇట్లా మళ్ళీ ఇట్లే ఉండదు అది. ఈ అమ్మ దగ్గరకు వచ్చి ఇదేంది
ఇంత దూరం, ఇంత దూరం.
పోయింది మొత్తం చేతి లోపలికి. ఈ చంపుతారా గిట్ల పెట్టుకున్నది. ఈ చంపేటన్నారు అంటే ఇట్లా పెట్టినా ఏంటి ఈ చేతి ఉందా ఇట్లా గుంజిన తప్పున గుంజున్నాడు. అది బిగిమిన అది అతలుకుపోయింది.
నువ్వు అక్కడ వచ్చింది.
ఈ అక్కడ ఉరికొచ్చింది.
అది అక్కడ మళ్ళీ
ఎక్కడంక పోయింది?
ఇదేనా ఇక్కడనే ఉరికింది, ఇక్కడే ఉరికింది.
అడవి సైడే వెళ్ళిపోయిందా? ఏం జరిగింది?
బాత్రూమ్ పోయినా కట్టేంటకు కూర్చొని కడుక్కొని వస్తుంటే కాని చెట్లకి వెళ్ళి ఉరికొచ్చింది. గుర్ర గుర్ర సౌండ్ పెట్టింది. ఫోన్ ట్యాచ్ చేసుకొని నేను ఇక్కడ ఫోన్ ఒత్తుకుంటూ నేను వస్తున్నా. ఏంది ఇట్లా సౌండ్ వస్తాయంటే మళ్ళీ చూస్తే దగ్గరకు ఉంటుంది. దగ్గరకు ఇదేంది రా ఇట్లా ఉందంటే లైట్ బాగా వేసి చూస్తే అది ఈ తలకాయ లేపు నోటు చేసుకొని ఉరికొచ్చింది మీనికి. ఈ చంపేటట్ల తలకాయ దొరికి వేసుకుని రాలే ఇట్లా పెట్టిన మీనికి. పెట్టందాడు ఇక అది ఇట్లా కొట్టిన దాన్ని నోట్లకి చక్కగా నోటే పట్టింది. చేతు పడ్డదా ఇట్లా దులిపాయించుకొని అది అక్కడ ఉరికింది, ఇక్కడ వచ్చింది.
నేను ఏదో గీర్కపోయింది అనుకున్నాను, నేను అనుకుంటున్నాను.
ఇక్కడ దుకాణం.
ఎక్కడనే ఉన్నామంటే దేవుడా, ఎట్లా బతికి బయట పడాలి.
ఇట్లా ఇక్కడ చాలా పడుతుంది.
టైం బాగున్నది కదమ్మా. మంచి ఏదో అదృష్టం మంచిగా ఉన్నది కదా, లేచిన బాగున్నది. ఇప్పుడు అట్లనే ఇట్లనే
ఏడా?
కొత్తపల్లి అంటమ్మా.
కొత్తపల్లి.
అరే రే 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 రే.
పందులు కూడా అట్లనే ఉన్నాయి.
పందులు ఏమో గట్లనే కానీ ఈ.